Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial end అయిపోయింది. guppedantha manasu సీరియల్లో శైలేంద్ర అలియా సురేష్ బాబు సీరియల్స్లోను అండ్ అలాగే సినిమాలలో నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. guppedantha manasu సీరియల్లో శైలేంద్ర విలన్ క్యారెక్టర్లో సురేష్ బాబు చాలా చక్కగా నటించారు. సురేష్ బాబు విలనిజం పండించడంతో పాటుగా ఫన్ని జోడించడంలో ఈ సురేష్ బాబు మహాముదురు. సురేష్ బాబు శ్రీమంతుడు, రాజారాణి, ముత్యాల ముగ్గు, శ్రీనివాస కళ్యాణం, ఆడదే ఆధారం, సూర్యవంశం, సిరిసిరి మువ్వలు ఇలా చాలా సీరియల్స్లో నటించి మంచి గుర్తింపును పొందారు. guppedantha manasu సీరియల్లో ప్రతి నాయకుడిగా నటించారు సురేష్ బాబు. guppedantha manasu సీరియల్తో తొలిసారి నెగిటివ్ రోల్ చేసిన సురేష్ బాబు తన కెరియర్లో ఎప్పటికీ గుర్తుండిపోయే పాత్రను చేశారు. guppedantha manasu సీరియల్లో నటించిన తర్వాతే తనలో ఇంత దుర్మార్గుడు ఉన్నాడని అంటున్నారు సురేష్ బాబు. తాజా ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన విషయాలను తెలియజేశారు సురేష్ బాబు. కానీ నేను ఎన్ని సీరియల్లో నటించినప్పటికీ నేను guppedantha manasu సీరియల్లోని శైలేంద్రగానే అందరికీ తెలుసు. నటుడు అనేవాడు అన్ని పాత్రలు చేయాలి, కామెడీ చేయాలి, సీరియస్ చేయాలి, నెగిటివ్ పాత్రలు చేయాలి, అవసరం అనుకుంటే పిచ్చోడిగా కూడా చేయాలి అంటూ చెప్పుకొచ్చారు సురేష్ బాబు. guppedantha manasu సీరియల్లో శైలేంద్ర యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.